భారత్లో రోడ్ల సమస్యలు, చెత్త సమస్య, ట్రాఫిక్ సమస్య లేని నగరం ఉందా అనేది అందరికీ తెలిసిందే. ఈ సమస్యలకు విశాఖ గానీ, ఆంధ్రప్రదేశ్ గానీ అతీతం కాదు. ఇప్పుడు పక్క రాష్ట్రాలను చులకన చేసేలా మాట్లాడడం భవిష్యత్తులో మనకే బూమరాంగ్ కావచ్చు. గత 10 ఏళ్ల ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల చరిత్ర, రోడ్ల దుస్థితిపై మనకు తెలియంది కాదు. భవిష్యత్తులో అధిక జనాభా, పరిశ్రమల రాక, ప్రభుత్వాల తీరుతో ఆంధ్రప్రదేశ్లోనూ రోడ్ల కష్టాలు, పెట్టుబడుల వాతావరణంలో ఇబ్బందులు తప్పకపోవచ్చు. ముఖ్యంగా రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారుతూ పెట్టుబడుల అంశంలో కేంద్ర ప్రభుత్వ సహకారం ఆయా పరిస్థితులు, రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు వారి తీరు ఆధారంగా మారుతూ ఉంటుంది. అందుకే ఇతర రాష్ట్రాల అంశాల్లో అక్కడి ప్రభుత్వ తీరు, పరిస్థితులపై పరిధి దాటి స్పందించకుండా ఉంటే బాగుంటుంది. అత్యంత అనుభవం, ఆంధ్రప్రదేశ్ IT రంగానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న చంద్రబాబు గారు గతంలో ఎన్నో సంస్థలను రాష్ట్రానికి తీసుకొచ్చినా ఎక్కడా హుందాతనాన్ని కోల్పోలేదు. పక్క రాష్ట్రాలతో పోటీ ఉన్నప్పటికీ మంచి వాతావరణంలోనే రాష్ట్రాల మధ్య సంబంధాలను పెంచుకుంటూ మంచి ఫలితాలను సాధించారు. అదే రకమైన ఒరవడిని లోకేష్ గారు కొనసాగించాలని కోరుకుందాం.